అర్హులైన జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని నిరసన దీక్ష చేపట్టారు. ఈ దీక్షకు పలు సంఘాల నాయకులు మద్దతు పలికారు. జగిత్యాల జిల్లా కేంద్రంలో గత 3 రోజుల నుండి ఇళ్ల స్థలాల సాధన కోసం చేస్తున్న జర్నలిస్టుల నిరసన దీక్షకు సంఘీభావం తెలిపిన జిల్లా బీసీ నాయకులు, బీజేపీ నాయకులు, మాల మహానాడు నాయకులు, ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాల సంఘాల నాయకులు, ఎంఆర్పీఎస్ నాయకులు, సర్పంచుల సంఘ నాయకులు తదితరులు సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలు ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయి వెంటనే ఇళ్ల స్థలాలు వారికి కేటాయించాలని వారు డిమాండ్ చేశారు. జర్నలిస్టుల దీక్షకు పూర్తి మద్దతు ఉంటుందని వారు ఈ సందర్భంగా తెలిపారు.
సాధిద్దాం, సాధిద్దాం.
ముఖ్యంగా భారత రాజ్యాంగంలో ఎగ్జిక్యూటివ్, జ్యుడిషియరీ, లెజిస్లేటివ్ ఈ మూడు పిల్లర్లలో మన జర్నలిస్టులు కూడా ఫోర్త్ పిల్లర్గా ఉంటూ ఈ రాజ్యాంగ పరిరక్షణలో ప్రధాన భూమిక పోషిస్తున్నటువంటి ఈ జర్నలిస్టుల పాత్ర అనేది రాజ్యాంగ నిర్మాణంలో మరవలేనిది. అంతేకాకుండా సమాజంలో జరిగే అవకతవకల్ని కానివ్వండి, దీంట్లో అభివృద్ధి కానీ ఏదైనా సరే మంచి చెడు రెండింటినీ సమాజ దృష్టికి ప్రతిరోజు అందరి దృష్టికి తీసుకొస్తూ వాటిని చెడును నిర్మూలిస్తూ వాళ్ళ వంతు పాత్ర పోషిస్తున్నటువంటి జర్నలిస్టులకు అహోరాత్రులు రేయనక పగలనక ఏ టైంలో ఏది జరిగినా కానీ కవర్ చేస్తూ సమాజాన్ని సేవ చేస్తున్న జర్నలిస్టులకు భద్రత కూడా కావాలి. కాబట్టి వాళ్లకు ఇళ్ల స్థలాలు ఇవ్వడం, నాకు తెలిసి ఇంతకుముందు కూడా జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇచ్చి ఉన్నారు గవర్నమెంట్లు, పాత గవర్నమెంట్లు. ఇప్పటి గవర్నమెంట్ కూడా వీళ్ళ సేవలకు ప్రతిఫలంగా జర్నలిస్టు స్థలాలు, జర్నలిస్టుల అర్హులైన జర్నలిస్టులందరికీ ఇంటి స్థలాలు ఇవ్వాలని మా ట్రస్మా పక్షాన వీళ్ళకు సంఘీభావాన్ని తెలియజేస్తూ, ఎందుకంటే మా పాఠశాల అభ్యున్నతిలో కూడా జర్నలిస్టుల పాత్ర ఎంతో ఉంది. మేము చేసే కార్యక్రమాలను కూడా ప్రజల వద్దకు, పేరెంట్స్ వద్దకు తీసుకెళ్లడంలో వాళ్ళ పాత్ర కూడా ఉంది. వాళ్ళకు కూడా చాలా న్యాయబద్ధమైన, సమంజసమైన డిమాండ్ అయిన ఇళ్ల స్థలాలను కేటాయించాలని మా ట్రస్మా పక్షాన ప్రభుత్వానికి కూడా అభ్యర్థిస్తూ,
ఇండ్లు కట్టిస్తామని, ఇళ్ల స్థలాలు కేటాయిస్తామని చెప్పి 10 సంవత్సరాల నుంచి మభ్యపెడుతున్నటువంటి నాయకులను మనం జగిత్యాలలో చూస్తున్నాం. ఓట్లు ఎలక్షన్స్ వచ్చినప్పుడల్లా వాళ్ళ అవసరాల నిమిత్తం మరి విలేకరులు మా సైడ్ ఎక్కువ ఉండాలంటే మా సైడ్ ఎక్కువ ఉండాలని ఒక నాయకుడేమో త్వరలోనే ఇప్పిస్తామని చెప్తే ఒక నాయకుడు ఇప్పించినట్లు ఇప్పించి మరి వెంటనే తీసుకున్నటువంటి సందర్భాలు మనం చూసినాం. మరి తెల్లారితేనే మీరు మాట్లాడుతున్నటువంటి విషయాలు కావచ్చు, మరి మీరు చేయాలనుకుంటున్నటువంటి పనులు కావచ్చు, మరి ఈరోజు ప్రజలలో పోతున్నాయంటే దానికి ఇంపార్టెంట్ మరి జర్నలిస్టులు. అటువంటి జర్నలిస్టులనే మరి గత 10-15 సంవత్సరాల నుంచి మరి మోసం చేస్తున్నటువంటి లీడర్లను మనం చూస్తున్నాం. మరి ఈరోజు గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది, అప్పుడు మరి నాకు తెలిసి పట్టాలు ఇచ్చినట్లు ఇచ్చి అంత తయారు చేసిన తర్వాత కూడా మరి మరొక నాయకుని పేరు చెప్పి ఈ ఇండ్ల పట్టాలు క్యాన్సిల్ చేశారు అని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. మరి ఈ నాయకుని దగ్గరకు పోతేనేమో మరి నాకేం సంబంధం, ఎత్తించుకోమని చెప్పి చెప్పినా అని చెప్పి ఆ రోజు ఒక నాయకుని పేరు మీద ఒకడు, ఒక నాయకుని పేరు మీద ఒకరు చెప్పుకొని తప్పించుకుంటారో తప్ప మరి జర్నలిస్టులు మరి ఎన్నో సంవత్సరాలుగా గత 20-30 సంవత్సరాలుగా వాళ్ళు చేస్తున్నటువంటి పోరాటానికి మరి ఏ రోజు కూడా ఈ నాయకులు సంఘీభావం ప్రకటించి పదవులు ఉన్నా లేకున్నా మరి వీళ్ళ తరఫున పోరాటం చేసి ఇల్లిస్తున్న ఇప్పిస్తున్నటువంటి ఆలోచన ఏ రోజు చేయలేదు. వాళ్ళు వాళ్ళ రాజకీయ పబ్బం గడుపుకునే అందుకోసమే ఇచ్చేస్తారు తప్ప మరి నిజంగా జర్నలిస్టులకు ఇల్లు ఇప్పియాలన్నటువంటి ఆలోచన లేదు. ఈరోజు మేము మరి ఈ వేదిక ద్వారా డిమాండ్ చేస్తున్నాం, మరి తప్పకుండా కట్టించవలసినటువంటి అవసరం ఇప్పుడున్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు కావచ్చు, ఎమ్మెల్సీ కావచ్చు, మరి రమణ ఎమ్మెల్సీ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఈరోజు మరి ప్రభుత్వం మీద పోరాటం చేసి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు ఏ అభివృద్ధి అయితే మరి ప్రభుత్వంలో పోతే జరుగుతుందని చెప్పి ఈ రోజు ప్రజలకు చెప్తుండో మరి అదే అభివృద్ధిలో భాగంగా ఈ రోజు ఉన్నటువంటి జర్నలిస్టులకు మీరు ఏదైతే ప్రజలకు చెప్పి మరి జగిత్యాల అభివృద్ధి ధ్యేయంగా నేను కాంగ్రెస్ పార్టీలకు పోయినా చెప్తున్నావో అందులో భాగంగానే జర్నలిస్టులకు కూడా మరి ఇల్లు ఇప్పించాల్సినటువంటి బాధ్యత నీ మీద ఉన్నది.
అయ్యా, గత ప్రభుత్వం కూడా మేము ఎన్నోసార్లు విజ్ఞప్తి చేశాం. ప్రజలకు ప్రభుత్వాలకు వారధిగా పనిచేసే మన జర్నలిస్ట్ అన్నలను కాపాడవలసిందిగా గత ప్రభుత్వాన్ని కూడా మేము ఎన్నోసార్లు విజ్ఞప్తి చేశాం. ఓట్లు వేసుకోవడానికి, మీరు పగ్గం కట్టుకోవడానికి, మీ కాలం చెల్లుకోవడానికి కోసము జర్నలిస్టులను వాడుకుంటారు, తర్వాత విస్మరిస్తారు. కావున ఈ కొత్త సర్కారు అయినా కానీ వీరు కోరేది గొంతమ్మ కోరికలు గారు, అర్హులైన వారికే ఇవ్వమని అడుగుతున్నారు. కావున రాష్ట్ర ప్రభుత్వము తొందరగా చొరవ తీసుకొని జగిత్యాల జిల్లా కేంద్రంలో, జగిత్యాల పట్టణంలో ఉన్న ఈ జర్నలిస్టుల సోదరులకు అందరికీ ఇండ్ల స్థలాలు కేటాయించాలని చెప్పి మేము బీసీ సంక్షేమ సంఘం డిమాండ్ చేస్తున్నాం. మిగతా పట్టణాల్లో అమలవుతుంది, ఒక జగిత్యాల పట్టణంలో ఎందుకు అమలు కాదని చెప్పి నేను ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నా. ప్రజలకు ప్రభుత్వాలకు వారధిగా పనిచేసే జర్నలిస్టులకు పొద్దు పొద్దున లేచి రాత్రి దాకా కూడా ఇంటికి పోకుండా వార్తలు తీసుకొచ్చి వార్తలు చేస్తుంటారు. అంటే జర్నలిస్ట్ అంటే ఇంత చిన్న చూప.
ఇప్పటికైనా కానీ రాష్ట్ర ప్రభుత్వము వీరికి వెంటనే వెంటనే ఇళ్ల స్థలాలను కేటాయించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. లేకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేస్తామని హెచ్చరిస్తున్నాం.
చేయాలని మా మాల జేఏసీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే జర్నలిస్టు లేనినాడు ఏ రాజకీయ నాయకుడు కూడా ఉండడు, ఏ రాజకీయ నాయకుడు కూడా పని చేయడు, చేయనియ్యరు. వాళ్ళు చేసిన దానికి ఏం ఫలితం అనేది ఉండదు. అలా కలం కదులుతుంది తప్ప, అలా తలరాతలు మారుతాయి తప్ప, లేకపోతే ఇంకొకటి కాదు. వాళ్లకు అన్నం పెట్టిన దేవుడు ఒక ఎత్తు అయితే, వాళ్ళకు మనోధైర్యం ఇచ్చి జర్నలిస్టులు రాస్తేనే వాళ్ళ తలరాతలు మార్చేటట్టు చూసింది ఆ అంబేద్కర్ గారు అని చెప్పక తప్పదు. ఎందుకంటే ప్రతి ఒక్కరు కానీ, ఏ ఎమ్మెల్యే కానీ, ఏ మంత్రి కానీ వీళ్ళని గుర్తించలేరంటే సిగ్గుచేటు అని చెప్పక తప్పదు. ఎందుకంటే వాళ్ళు రాత్రి వాళ్ళు కష్టపడతారు తప్ప వాళ్ళు ఏమి ఆశించరు. ప్రజల శ్రేయస్సు కోసం కష్టపడతారు. ఎక్కడ ఏం జరిగినా కానీ నిమిషంలోనే వార్త రాసి ప్రజలను జ్ఞానానికి సంబోధిస్తారు, ఇస్తారు. కాబట్టి వాళ్ళకు ఇళ్ల స్థలాలు తప్పనే కేటాయించాలని కోరుతూ.